రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నా రైతులు తమ పంట అమ్ముకోవడానికి కొనుగోలు కేంద్రంలో పడిగాపులు కాస్తున్నా పట్టించుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ అన్నదాతలపై లేదని సుంకె రవిశంకర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. గురువారం బోయిన్పల్లి ఫ్యాక్స్ సెంటర్ పరిధిలోని తడగొండ వడ్ల కొనుగోలు కేంద్రాలు అకాల వర్షానికి తడిసిపోగా స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి ధాన్యం కేంద్రాలను సుంకె రవిశంకర్ పరిశీలించారు. ఐకేపీ సెంటర్ కు పదిహేను రోజుల కిందట వడ్లు తీసుకొచ్చినా కాంటా వేయలేదని, హమాలీల కొరత ఉందని, ఆరబోసిన వడ్లు చాలా వరకు వానకు కొట్టుకుపోయినాయని, టార్పలిన్లు కూడా ఇవ్వలేదని, సమయానికి వడ్లు కొంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని, ఇప్పటికే నలభై రెండు కిలోలకు ముప్పై తొమ్మిది కిలోల చొప్పున లెక్క కడుతున్నారని, అధికారులు పట్టించుకోవడం లేదని అక్కడి రైతులు సుంకె రవిశంకర్ తో తమ గోడు వెళ్లబోసుకున్నారు. అనంతరం సుంకె మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు రైతు మహోత్సవాలు నిర్వహించడం సిగ్గుచేటని విమర్శించారు. రాష్ట్రంలో ఎక్కడ ధాన్యం కొనడం లేదని, రైతులు దయనీయ పరిస్థితిలో ఉన్నారని, ధాన్యం కుప్పలపైన ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా విఫలమైందని, ఎదురుగాలులు, అకాల వర్షాలతో రైతులు దినదిన గండంగా గడుపుతుంటే ఏమాత్రం పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గ్రామ గ్రామాన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయించి ఏ ఒక్క రైతు నష్టపోకుండా ప్రతి రైతుకు మద్దతు ధర అందేలా చర్యలు చేపట్టారని తెలిపారు. రాజన్న సిరిసిల్ల కలెక్టర్ తో మాట్లాడుతూ పంట కొనుగోలు చేసిన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని ఈ సందర్భంగా కోరారు. ఆయన వెంట మండల మాజీ కోఆప్షన్ సభ్యుడు మహమ్మద్ అజ్జు, మాజీ సర్పంచ్ చిందం రమేష్, బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి గుంటి శంకర్, మండలం నాయకులు శ్రీనివాసరెడ్డి, బాపురెడ్డి, లింగయ్య, బత్తిని కమలగౌడ్, రాజేష్ తదితరులు ఉన్నారు.
అని వ్యవస్థ అంతా మంచిగా అమ్మాలు లేరు
హమాలీలు లేరా? మరి ఎట్లా ఎట్లా చెప్తారు? ఆ?
ఒక పక్క వాతావరణ శాఖను ముందస్తు వర్షాలు అని చెప్తుంది సార్.
ఆ.
వీళ్ళేమో ఇప్పటికీ ఇంకా ఈ మొత్తం రైతులు అన్నీ ఉన్నారు. దారుణమైన పరిస్థితి అన్న.
ఇప్పుడు హమాలీలు లేరు, బార్దాన్ లేదు, లారీలు లేవు.
గాలి అసలు
ఆ? మరొకటి ఇట్లా భయంకరమైన వర్షాలు వస్తున్నాయి.
ఇంకొకటి సార్, ఈ ల్యాండ్ వాళ్ళు దీన్ని జల్దీ ఖాళీ చేయని వాళ్ళు లొల్లి పెడతారు.
ఉన్న నీళ్ళతోటి ఏదో పంట పండించింది.
ఇప్పుడు ఎవరు
ఇప్పుడు
తరగేంత తరగేంత చూస్తారు.
ఎవరు దోపడానికి లేట్ కావాలి.
అయితే ఇప్పుడు రానున్న రోజుల్లో భయంకర పరిస్థితులు అన్న.
ఆ,
రైతు అనేటోళ్ళు ఇప్పుడు అట్లా అమ్ముకోవడానికి ఇన్ని అవస్థలు పడుతున్నారు.
అదే.
రేపు ఈ నెలలో నలభై రోజుల నుంచి ఈ వడ్లు ఆవరేజ్ పడితే ఇన్ని ఉన్నాయి కదా, మళ్ళీ ఆయన డబ్బులు పడడానికి మళ్ళీ నిలబడుతుంది.
అవు. అచ్చా అచ్చా.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు డబ్బులు కొట్టింది మనకి.
హలో,
అదే అదే అదే.
ఇప్పుడు మాకు ఎట్లా అంటే
ఇవాళ పరిస్థితి చూడు.
నడుస్తుంది కొట్టు.
ఈ బయట ప్రైవేట్ అమ్ముకున్న పని ఉంది, వాళ్ళు ఏమీ లేదు. ఇప్పుడు మేము నెల పదిహేను రోజులు పరదలేసి రోజు ఈ వచ్చుడు పోవుడు చూసుడు వాన పడుతుందా ఇట్లా ఊరుకోదామన్నా తిప్పలే ఉంది. ఏమైనా వార్త పడితే నేను ఏమన్నా నాన్న అసలు నిన్న మళ్ళీ పొద్దున్న అన్నీ తీసుకొచ్చారు పరదలన్నీ నిన్న కొత్త కంప్లీట్గా
ఈ అవస్థ ఈ అవస్థ కంటే నష్టం వచ్చినా భరించ భరించాలని ఉంది.
మరి పోయినసారి ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? ఇంతగా ఇంత ఇంతగా ఇంత
జరిగినాయి. కానీ ఇంత ఇంత లేటు జరగదు.
దానికి ఇన్ని అవస్థలు పడుతున్నాయి.
ఇక్కడ వాటర్ చూడదు, వాటర్.
నిన్న పుట్టింది.
ప్రతి ప్రతి కుప్పకి ప్రతి కుప్ప కింద మొలకలే, ప్రతి కుప్ప చుట్టూ మొలకనేనా వాడి మొత్తం ఇది మొత్తం.
రైతులు అరిగోస పడుతున్నటువంటి సందర్భం. పంటలు పండే సమయంలో ఏమో నీళ్ళు ఇవ్వక, కరెంట్ ఇయ్యక, రైతు ఆరుగాలం కష్టపడి ఏదో పంట పండించుకుంటే పండినటువంటి పంట మళ్ళీ ఇవాళ నోటికాడికి వచ్చిన బుక్క ఎత్తుకపోయినట్టుగా అకాల వర్షాలతో, అదేవిధంగా తీసుకొచ్చి మరి రైతులు నెల పదిహేను రోజులు అవుతున్నటువంటి సందర్భంలో నేను ప్రస్తుతం బోయినపల్లి మండలంలో తడగొండ గ్రామంలో ఉన్నాను. మరి ఈ గ్రామంలో నెల పదిహేను రోజుల నుంచి ఐలయ్య అనేటువంటి రైతు, అదేవిధంగా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళ ఆవేదన చెందుతున్నటువంటి సందర్భంలో మరి వాళ్ళంతా కూడా పోసి వడగళ్ళ వాన వస్తున్నది, మరి వానలతో తడుస్తున్నది, నారు కూడా అవుతుంది, ఆ తడిసి మొలకెత్తి నారు అవుతున్నది. ఇప్పటి వరకు కూడా ఒక దిక్కు హమాలీ ఉంటే మరి గన్ని బ్యాగులు లేవు, గన్ని బ్యాగులు ఉంటే హమాలీ లేడు, లారీలు లేవు. మరి ఇవన్నీ ఏదో ఒక రకమైనటువంటి కొరతతోటి ఇవాళ సెంటర్ నడిచే పరిస్థితి లేదు. మరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు. కొంతమంది ధాన్యం కొనుగోలు జరిగితే ఆ ధాన్యం కొనుగోలు జరిగిన నెల నెల ఐదు రోజుల నుండి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఆ రైతు ఖాతాలో పడలేదు. అంతేకాకుండా మరి ఆ ఇక్కడేమో రెండు మూడు కిలోలు కట్ చేస్తూ ఉన్నారు సెంటర్లలో. ఒక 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 బస్తాకి రెండు మూడు క్వింటాల్ రెండు మూడు కిలోలు కట్ చేస్తూ ఉన్నారు. ఇదే సందర్భంలో మరి అక్కడ పోయి లారీ జోకిన తర్వాత రైస్ మిల్లుకి పోయిన తర్వాత రైస్ మిల్లులలో కూడా ఒక్కొక్క లారీకి పది నుంచి పదిహేను బస్తాల వరకు మరి ఆ ధాన్యాన్ని కట్ చేయడంతో పాటుగా మరి రకరకాలుగా డబ్బులు వస్తలేవు, బస్తాలు లేవు, హమాలీ లేడు. మరి ఈ పండినటువంటి పంట ఏం చేయాలనో అర్థం కానటువంటి, ఎక్కడ అమ్ముకో ఎక్కడ అమ్ముకుందామో తెలియనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ రైతన్న అరిగోస పడుతున్నటువంటి సందర్భం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మాకు ఈ గోస వచ్చింది. ఓ దిక్కు రైతు బంధు లేదు, రైతు బంధు రాదు, మరి రుణమాఫీ కాదు, మరి బోనస్ లేదు. ఇలా రైతు ఏదైతే కా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సర్కారు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాయ మాటలకు నమ్మి మోసపోతే ఇవాళ మా పరిస్థితి రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆత్మహత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక దిక్కు దాని కరెంటు లేక, నీళ్లు లేక పండించిన పంటను కొనబోతే మరి ఇవాళ కొనడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా లేక మరి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని కూడా మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు రైతు ఏదో ఒక చోట, మరి నిన్న జనగామ జిల్లాలో చూస్తే రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అట్లాగే ప్రతి చోట ఆత్మహత్యలను పురికొల్పుస్తాయి. ఈ ఆత్మహత్యలకు బాధ్యుడు రేవంత్ రెడ్డి. మరి వెంటనే రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, జ్ఞానంతో ఆలోచన చేయండి. పదేళ్ల పాటు కేసీఆర్ గారు ఉన్నంతకాలం మరి కడుపు నిండా నిద్ర తిండి తిన్నారు, కంటి నిండా నిద్రపోయారు. బంగారం అసలు భూమికి బరువైతేనంత పంట పండింది. ప్రతి చెరువులో నీళ్లు నింపిండ్రు, మరి రిజర్వాయర్లో నీళ్లు నింపిండ్రు, కాలువలో నీళ్లు ఇచ్చిండ్రు. వాళ్ళ బంగారం అసలు పంట పండి రైతన్న కళ్ళల్లో ఆనందం ఉంటే మళ్ళీ తిరిగి రైతన్న కళ్ళల్లో కన్నీరు తెస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాకుండా మరి రైతుల ఆత్మహత్యలను కూడా పురికొల్పుస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది కనుక వెంటనే నేను రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి బోయినపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి ధాన్యపు చివరి గింజ వరకు కొనుగోలు చేయాలి. రేవంత్ రెడ్డి సర్కార్కి ఎట్లా నిర్లక్ష్యమే ఉన్నది, ఆయన కొనుగోలు చేయడు. ఆయనకు అందాల పోటీల మీద ఉన్నటువంటి శ్రద్ధ, అందాల భామల మీద ఉన్నటువంటి శ్రద్ధ అన్నదాతల మీద లేదు. అన్నదాత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఆగమైపోయినటువంటి పరిస్థితి వచ్చింది కనుక వెంటనే కలెక్టర్ గారైనా ఇది చొరవ తీసుకోవాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ధాన్యాన్ని కొనుగోలు చేయండి. లేదంటే రైతుల పక్షాన మరి ధర్నాలు రాస్తారోకోలు చేస్తాం, ఇప్పటికైనా రైతుల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేస్తూ మిమ్మల్ని వెంటనే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి చివరి తడిసినా మొలకెత్తినా రంగు మారినా కూడా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయకపోతే మరి మేము రైతుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ధాన్యాన్ని కొనడంతో పాటుగా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే మరి వెంటనే ఇరవై నాలుగు గంటలలో వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేసిందో ఇప్పుడు కూడా మీరు వెంటనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలి. రంగు మారినా ధాన్యం మరి మొలకెత్తినా కూడా ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. మరి వెంటనే ఇది మీరు చేయాలని చెప్పి చేపట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.